समर्थना ఈరోజు రాష్ట్రపిక భాగంగా జైచాల జిల్లా కేంద్రంలో కూడా కలెక్టరేట్ ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేయడం జరుగుతుంది మరి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిపోతున్నా కానీ ఆశాల సమస్యలు పట్టించుకోవడం లేదు పరిష్కారం చేయడం లేదు పైగా పనులు చేస్తలేరు ఆశాలు అని ప్రభుత్వము ఎత్తి చూపుతున్నది నెల అయిపోయినా కానీ బిల్లు రావడం లేదు వాళ్ళకు ఫిక్స్డ్ వేతనము పద్దెనిమిది వేలు ఇవ్వాలని అడుగుతా ఉంటే వాళ్ళకు ఇవ్వడం లేదు మరి పద్దెనిమిది వేల పిక్సుడు వేతనం ఇవ్వాలి పిఎఫీఎస్ఐ సౌకర్యం కల్పించాలి పనికి భద్రత కూడా కల్పించాలి పొద్దున నేర్చే పనులకు వెళ్తే వాళ్లకు ప్రమాదాలు జరుగుతున్నాయి చాలామంది ఆశా వర్కర్లు కూడా చనిపోవడం జరిగింది మరి చనిపోయిన వారి కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలి వాళ్ళకు మట్టి ఖర్చుల కింద కూడా డబ్బులు ఇవ్వాలని మేము సిఐడిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కూడా ఆశాళ సమస్యలు పరిష్కరించడం లేదు మరి సమస్యలు పరిష్కరించకుండా పనులు చేయాలి ఇది చేయు అది చేయు మీరు ప్రతి ఒక్క పని ఆశా బాధ్యతనే అని అంటే అయినా కానీ కూడా మేము పనులు చేస్తూనే ఉన్నాము చేసినా కానీ కూడా పట్టించుకోవడం లేదు మాకు పిఎపిఎస్ఐ సౌకర్యం కల్పించాలి పనులు ఉద్యోగ భద్రత కల్పించాలి ఫిక్స్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఈ ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది నా పేరు చూడొచ్చిన మెయిన్ పేస్ట్లో ఇచ్చిరు మాకు స్టార్టింగ్లో మేము ఎప్పుడు తోటే మీకు పెంచుతాము జీతంలో చెప్పేసి మాకు హామీ ఇచ్చారు ఆ హామీ కూడా నెరవేరాలి ఇంకోటి మేము ఇప్పటి వరకు కూడా మందు దోమల మందు కూడా మా చేతను ముయించుకుంటూ ఇన్నింటికి ఇంటికి దించుకుండు సర్వ అని చెప్పేసి మాకు ఆ వీటికి కూడా ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇవ్వట్లేదు దానికి డబ్బులు ఇవ్వ మీకు చేసినంతనే పని పనికి తగ్గ పారదోషికమ అంటున్నారు తప్ప మాకు ఫిక్స్డే వేతనం అనేది చేస్తలేదు ఇప్పటికీ మేము అచ్చుడితోటే మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పి మాకు మాట ఈ ప్రభుత్వం ఈ ఉన్న ప్రభుత్వం అయినా పట్టించుకుంటలేరు అసలు మా పక్కకే వారేస్తుండ్రు ఈ ఉన్న జీతం కూడా మేము సరిగ్గా ఇయ్యలే ఇయ్యము అని చెప్పేసి ముఖముఖిగా చెప్తున్నారు మీకు కేసులను బట్టే పార్టీ జీతమే వస్తుందని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతుండ్రు అది కరెక్ట్ కాదు ఈ ప్రభుత్వానికి మేము చేసే పనిని మీరు గుర్తించి ఇష్టా పనులు కూడా మాతో చేయించుతురు మా ఆశలు కొంతమందికి ఎంత జ జరాలున్నా లీవులు లేవు సెలవులు లేవు పర్మిషన్లు లేవు సండే లేదు మండేలో ఏది లేదు ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు మాతోటి పని చేసుకుంటుండ్రు కానీ మాకు ఇచ్చే పారిదోషకాలు మాత్రము సరిగ్గా ఇవ్వట్లేదు ప్రతి నెల ముప్పై తారీఖు నాడు అయితే జీతము మాకు ఇరవై తారీఖు దాటిపోతుంది అయినా మాకు సరిగ్గా జీతాలు రావట్లేదు ఎప్పుడు గుట్లయినా మేము కొట్లాడితేనే జీతాలు వేసుకున్నారు లేకపోతే లేదు ఈ ప్రభుత్వం వచ్చిన సందర్భం ఇంకా బాగా ముందుగా తయారైంది మాకు అసలు జీతాలు కూడా సరిగ్గా ఇప్పటికి వరకు మేము ఇంకా ముందు కూడా చెలో హైదరాబాద్ కూడా పెట్టుకున్నాం ఫస్ట్ తారీఖు నాడు అప్పటికి కూడా ఇంకా మేము ప్రభుత్వం దిగి రాకపోతే దాకా పోయి కూడా కొట్లాడడానికి సిద్ధమంగా ఉన్నామని కోరుకుంటున్నాం